ఇటీవలి కాలంలో మా దృష్టికి ఎక్కువగా వస్తున్న cyber crime FedEx or courier cyber crime. దీనికి సంబంధించి ఇది ఎలా ఉంటుందంటే, ఎవరో ఒకరు మీకు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి మీ పేరుతో కొరియర్ పార్సిల్ వచ్చిందని, దాంట్లో మత్తు పదార్థాలు ఉన్నాయని చెప్పి మిమ్మల్ని భయపెడతారు. లేదా మీ ఆధార్ కార్డు వాడి ఎక్కడో మోసం జరిగిందని, సైబర్ క్రైమ్ చేశారని, లేదంటే మత్తు పదార్థాలు కొనుగోలు చేశారని మిమ్మల్ని భయపెడతారు. దాంతో మీరు భయపడిపోతారు. వాళ్ళు అచ్చంగా పోలీస్ ఆఫీసర్ మాదిరిగానే మాట్లాడతారు, స్కైప్ కాల్ చేస్తారు, మిమ్మల్ని గంటలు గంటలు లైన్లో కూర్చోబెడతారు, మీతో మాట్లాడుతూనే ఉంటారు. మీరు ముంబై రావాల్సి ఉంటుందని మిమ్మల్ని భయపెడతారు. ఒకవేళ మీరు ముంబై రాకుండా ఉండాలంటే మీరు మీ అకౌంట్లో ఉన్న డబ్బంతా ఆర్బీఐకి బదిలీ చేయాలి. అప్పుడు మేము వెరిఫై చేసి మీరు ఇన్నోసెంట్ అయితే మీ డబ్బులు మళ్ళీ మీకు బదిలీ చేస్తూ ఉంటారు. అలా మీరు డబ్బులు బదిలీ చేయగానే వెంటనే వాళ్ళ ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది. అందుకే అలాంటి నేరాలు మీ దృష్టికి వచ్చినట్టయితే మేము సైబర్ క్రైమ్కి రిపోర్ట్ చేస్తామని ఒక మాట అనండి, వాళ్ళు ఇమ్మీడియట్ గా ఫోన్ కట్ చేస్తారు. లేదా ఒకవేళ మీరు వాళ్ళ మాటలు నమ్మి డబ్బులు ఏవైనా ట్రాన్స్ఫర్ చేసినట్టయితే వెంటనే ఒక గంట లోపు 1930 నెంబర్కు ఫోన్ చేసినట్లయితే మీ డబ్బంతా కూడా హోల్డ్ అవుతుంది, మీ డబ్బు మళ్ళీ మీకు వెనక్కి వస్తుంది. Thank you.